హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎవరైతే మొదటిసారి చూస్తున్న ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ మీ యొక్క ఒపీనియన్ కామెంట్ రూపంలో వెలువరచండి. ఒకసారి న్యూస్లోకి వెళ్తే, అంతర్యుద్ధాలతో అట్టుడికే దేశాల్లో లక్షల మందికి ఆహార పథకం కింద అందించే ప్రోగ్రాముకు అమెరికా నిలిపివేసిన నిధులను నిలిపివేసింది. అయితే అంతర్యుద్ధాలతో అట్టుడికే దేశాలకు, నిరుపేద దేశాలకు అందించే ఆహార పథకం వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అనే పథకం ద్వారా ఈ ప్రపంచంలోని అత్యంత పేద దేశాలకు ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటుంది. అయితే WFPకి అంటే వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అనే సంస్థకి అమెరికా నిధుల కోత విధించినట్టు తెలుస్తుంది. ఈ ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఆఫ్ఘనిస్తాన్, సిరియా, యెమన్ సహా 11 దేశాల ప్రజలకు ఆకలితో అలమటించనున్నట్టు తెలుస్తుంది. అమెరికా ప్రభుత్వ సూచన మేరకు ఈ ప్రాజెక్టును రద్దు చేస్తున్నాం. డోజ్లోని యుఎస్ ఎయిడ్ వ్యవహారాలు చూసే లామిన్ ఈ ఆదేశాలు ఇచ్చారు అంటూ భాగస్వాములకు నోటీసులు పంపినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన దాదాపు 60కి పైగా లేఖలు వివిధ విభాగాలకు గత వారం రోజుల్లో అందాయన్నట్టు తెలుస్తుంది. అమెరికా నిర్ణయంపై ప్రపంచంలో అతిపెద్ద ఆహార సహాయ పథకాన్ని నిర్వహించే WFP తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఇది లక్షల మందికి మరణ శాసనం అవుతుందనేసి, లక్షల మంది ఆకలితో అలమటించడానికి దారి తీస్తుందనేసి, వారంతా ఆకలి చావులకు దగ్గర అవుతారనేసి తన ఆవేదన వ్యక్తం చేసింది. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మానవతా దృక్పథంతో దీన్ని పునరుద్ధరించాలనేసి WFPకి విన్నవించారు. అయితే ఇప్పుడు ట్రంప్ యంత్రాంగంతోనూ సంప్రదింపులు జరుగుతున్నాయని పేర్కొంది. ఇప్పటిదాకా చేసిన సహాయానికి WFP కూడా ట్రంప్ యంత్రాంగంకి కృతజ్ఞతలు తెలిపింది. కోతల నుంచి ఆహారంతో పాటు అత్యవసరమైన వైద్య సాయం, మెడిసిన్స్, టీకాలది దాన్ని మినహాయింపు ఇవ్వాలనేసి WFP పేర్కొంటుంది. అయితే సోమవారం ఆయన కార్యాలయం నుంచి ఎటువంటి ప్రకటన లేకపోవడం అది ఇంకా ఆలోచించాల్సిన విషయం. అయితే WFP మాత్రం కోతల నుంచి ఆహారంతో పాటు ప్రాణాధార అత్యవసర ఔషధాలను మినహాయింపాల ఇవ్వాలని అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియోతో పాటు ప్రభుత్వ అధికారులు గతంలోనే మినహాయింపులు ఇస్తామనేసి మార్క్ రూబియోతో పాటు అధికారులు కూడా హామీ ఇచ్చినట్టు పేర్కొన్నారు. అయితే సోమవారం వరకు వారి ఆఫీస్ నుంచి ఎలాంటి ప్రకటన మాత్రం వెలువడలేదు. ముఖ్యంగా ఈ పథకానికి WFP అనే పథకానికి నిధులు ఆపివేస్తే ముఖ్యంగా ప్రభావితమయ్యే దేశాలు 11 ఉన్నట్టు తెలుస్తుంది. Syria, Yemen, Lebanon, Jordan, Afghanistan, Zimbabwe తదితర దేశాలు తీవ్రమైన ఆకలి చావులు వేనట్టు తెలుస్తుంది. ఆకలితో ప్రజలు చనిపోనున్నట్టు తెలుస్తుంది. WFP అనే ప్రోగ్రాం, వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అనేసి ఇది ప్రపంచంలోని 20 దేశాలకు అక్కడ సంస్థలు నిర్వహించే వాటికి ఈ WFP programme ద్వారా వాళ్ళకి నిధులు సమకూరుస్తారు. వారు అక్కడ లోకల్ ఆయా దేశాల్లోని సంస్థలు పేదవారికి నిత్యం అన్నదానం, అన్న సహాయం చేస్తూ ఉంటుంది. ఒక్కసారి ట్రంప్ ఈ WFPకి విధులు నిలిపేయడంతో ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైన ఆందోళన రేకెత్తుతుంది. ఇది ఒక్కసారి పునరాలోచించాలనేసి దీన్ని ఈ కోతల నుంచి వీటిని మినహాయింపు ఇవ్వాలనేసి పలు దేశాల అధ్యక్షులు కానివ్వండి, పలు దేశాల అధికారులు కోరుతున్నారు. అలాగే WFP కూడా అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియోతో పాటు అక్కడ విదేశాంగ అధికారులను కూడా అది ప్రతిపాదించినట్టు, కోరినట్టు తెలుస్తుంది. ఇదివరకు మీరు చేసిన సహాయాన్ని మేము మర్చిపోలేము, దానికి మేము ఎప్పుడూ ఎల్లప్పుడూ కృతజ్ఞతా భావంతో ఉంటాం అనేసి కూడా సంస్థలు అమెరికాకు వెల్లడించాయి. చూద్దాం, రేపటి వరకు దీన్ని పునరుద్ధరిస్తారా లేకపోతే తక్షణ మొత్తం కంప్లీట్గా క్లోజ్ చేస్తారా అనేసి రేపటి వరకు వేచి చూడాల్సి ఉంటుంది.